చాలా వచ్చినాయి.
Hello guys, welcome back to our channel. ఈరోజు మనం Ongole లోని శర్మ కాలేజ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ మనం శర్మ కాలేజ్ దగ్గర ఉన్నాం చూడండి, CSR Sarma College. ఈ కాలేజ్ చాలా పురాతనమైన కాలేజీ, Ongole పుట్టినప్పటి నుంచి ఉన్నట్టుంది. ఈ కాలేజీలో చదువుకున్న వాళ్ళు ఎవరన్నా మన సబ్స్క్రైబర్స్ ఉంటే కామెంట్ చేసి వాళ్ళు ఎప్పుడు ఏ సంవత్సరం చదువుకున్నారో చెప్పండి. మేము లోపలికి వెళ్ళలేదు, లోపలికి వెళ్ళి వీడియో తీయొద్దన్నారన్నమాట, అందుకని మేము లోపలికి వెళ్ళలేదు. అక్కడ అక్కడ దాకా వెళ్ళాము. అక్కడ నుంచి ఇంకా మామూలుగా బయటకు వచ్చేసి ఈ కాలేజ్ చుట్టూ తిరిగాం అనమాట. చుట్టూ అంటే ఇక్కడ మనం స్ట్రైట్గా వెళ్తే అక్కడ స్టేడియం ఉంటుంది, స్టేడియం దగ్గరికి వెళ్ళాము. ఈ పక్కన శ్మశానం ఉంటుంది. స్ట్రైట్గా వెళ్ళాము. స్ట్రైట్గా వెళ్ళి స్టేడియం లోపలికి వెళ్ళాము అనమాట. స్టేడియం లోపల నుంచి మనం ఆ కాలేజీ బ్యాక్ సైడ్ కొంచెం చూపించాము. అక్కడ క్రికెట్ ఆడుతున్నారు. ఇంతకుముందు బీసీసీఐ వాళ్ళు ఈ క్రికెట్ స్టేడియం మెయింటైన్ చేశారన్నమాట. ఇక్కడ శ్మశానం, అక్కడ ఏదో పాడుబడిన ఇల్లు ఉంటే అదొకటి తీసాము. ఆ కొండపైన మన టవర్ చూడండి. ఎంతమంది చిన్నప్పుడు టవర్ సైడ్ యాంటీనా పెట్టారో కామెంట్ చేయండి. నేనైతే యాంటీనా అప్పుడు పెట్టేవాళ్ళం, డీడీ న్యూస్, డీడీ ఛానల్స్ అవి వచ్చినప్పుడు. అక్కడికి వస్తే బ బుజ్జని రాకుండా మామూలుగా వచ్చేది అప్పట్లో అదనమాట. ఇప్పుడు మనం స్టేడియం దగ్గరికి వచ్చాము. ఇదే C S R Sharma cricket stadium, cricket ground. ఇక్కడ లోపలికి వెళ్ళవచ్చా లేదా అని అడుగుతున్నాడు మావాడు. నేను వెళ్ళాను. ఇదేనమాట గ్రౌండ్. అక్కడ రైట్ సైడ్ రైట్ సైడ్ అంతా ఆడుతున్నారు, క్రికెట్ ఆడుతున్నారు. ఇక్కడ ఇక్కడ నుంచి మనం ఇక్కడ ఒక కా కార్ ఒకటి ఉంది, ఆ కార్ని తీసాము. తీసి అక్కడ నుంచి బయటికి వచ్చాం అనమాట. బయటికి వచ్చేసి అక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళి ఇక లెఫ్ట్ సైడ్ ఇంతకుముందు మనం హిల్ వ్యూ చూసాం కదా, హిల్ వ్యూ కొండపైన ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళాము కదా. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఇదంతా నెట్స్ పెట్టి అక్కడ లోపల క్రికెట్ ఆడుతున్నారన్నమాట. అక్కడ క్రికెట్ నేర్పిస్తారనుకుంటా, మనకు ఐడియా లేదు దాని గురించి.
Start point, end point.
ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి వచ్చాము. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళాము.
Bye bye bye.
వెళ్ళి అప్పుడు నేను కొండ ఎక్కినప్పుడు ఇక లెఫ్ట్ సైడ్ స్ట్రైట్గా వెళ్తే ఏమొస్తుందో అని ఆలోచించాను. ఇప్పుడు మా వాడు కొండ ఎక్కుదాం అన్నాడు. మళ్ళీ ఇంతకుముందు ఎక్కాం కదా అని మళ్ళీ ఎక్కలేదన్నమాట. ఎక్కకుండా ఇక్కడ స్ట్రైట్గా వెళ్తే ఏమొస్తుందో చూద్దామని స్ట్రైట్గా వెళ్ళాము.
ఈ ఇక్కడ ఈ లైన్లో వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడ ఇక్కడ బాగా మనం డౌన్కి వెళ్తున్నప్పుడు మా వాడు భయపడ్డాడు, అందుకని బాగా షేక్ వచ్చింది. ఈ వీడియో బాగా షేక్ ఉందన్నమాట, ఇంతకుముందు పాత వీడియో లాగా. వాడేంటంటే లిటరల్లీ భయపడ్డాడు, బాగా డౌన్ ఉంది, నేను ఎక్కడ బ్రేక్ కొట్టకుండా ఉంటానో వాడు పడిపోతాడో అని చాలా డౌన్ ఉందన్నమాట ఇక్కడ, అందుకని అలా అయింది. ఇక్కడ నుంచి ఆ అంకులు సైకిల్ దొక్కలకు నడుచుకుంటూ వస్తున్నాడు అని చెప్తున్నాడు మా వాడు. ఇక్కడ left side hill view hill towers hill towers అని ఒక అపార్ట్మెంట్ ఉంది. ఇక్కడ నుంచి అప్ ఉంది బాగా. ఇక్కడ నుంచి పైకి ఎక్కాము. మా బండి వెళ్ళిద్దా లేదా అని మా వాడు భయపడ్డాడు. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోయాం అనమాట. ఇక్కడ బాగా షేక్ వచ్చింది, ఎందుకో నాకు అర్థం కాలేదు. నేను తర్వాత చూశాను అన్నమాట. ఇక్కడ కార్కి షెడ్లు వేశారు. ఇదంతా చాలా ఓల్డ్ Ongole ఓల్డ్ అనమాట. ఈ గోడ వచ్చేసి అది శర్మ కాలేజ్ గోడ అనుకుంటా. బ్యాక్ సైడ్ ఇక్కడ అన్ని షెడ్లు వేసి ఉన్నాయి, కార్ షెడ్లు వేసి ఉన్నాయి. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ కార్యాలయం ఉంది. ఇక్కడ అన్ని షెడ్లు బాగా వేశారు కార్స్ పెట్టుకోవడానికి. ఈ లైన్ ఏమంటారో తెలియదు అన్నమాట. ఈ లైన్ ఏమంటారో తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ స్ట్రైట్గా వెళ్ళి అక్కడ కమ్యూనిస్ట్ కార్యాలయం ఉంది. అక్కడ నుంచి మనం CSR Sarma College దగ్గరికి వెళ్ళామన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కూడా ఒక గణేష్ మూర్తి పెట్టారు. ఆ స్ట్రైట్గా ఉండేది కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా కార్యాలయం అన్నమాట. ఇక్కడ కొంచెం షేక్ రాలేదు, బాగా వచ్చింది. మావాడు బ్రేకే బ్రేకే అంటున్నాడు, గుద్దుతానేమో అని. ఈ లెఫ్ట్ సైడ్ గోడ అనమాట, CSR Sarma College. ఈ గోడ ఇక్కడ ఇక్కడ దాకా వచ్చాము. ఇక్కడ నుంచి వచ్చి మనం అక్కడికి వెళ్ళామంట. లిటరల్లీ మొత్తం రౌండ్ తిరిగాము ఈ శర్మ కాలేజీ చుట్టూ రౌండ్గా. లోపలికి వెళ్ళలేదు కానీ ఇంక మొత్తం రౌండ్గా. ఇక్కడ ఇంతకుముందు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఉండేది. అక్కడ మా ఫ్రెండ్ కోసం నేను ఒకసారి అక్కడికి వెళ్ళాను. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ, ఇక్కడ ఓపెన్ యూనివర్సిటీ ఉంది, అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఉందన్నమాట. మనం డిగ్రీ చదవాలి అంటే ఇంటర్ లేకుండా టెన్త్ నుంచే ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో ఎగ్జామ్ రాయొచ్చు అనమాట. అది అన్ని జాబ్స్కి ఎలిజిబుల్.